ఏ మంత్రి పా పార్లమెంట్ సభ్యుని గెలిపించారు చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ ఒక ఇన్ఛార్జ్ పెట్టిన మంత్రి కానీ భువనగిరి పార్లమెంట్కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే ఒక ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్లకు ఇన్ఛార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టిన అన్ని పా తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి భువనగిరి ఎందుకు ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లోకి పోతడలే కదా మరి ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత ఎవరిది మీరు ఇన్ఛార్జ్ పెడితే గెలిపించి ఇచ్చిన వాళ్ళ సీటు ఎవరిచ్చిండ్రు హైదరాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా బల్గా గెలిసిందా మేక్ గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులన్నీ ఎక్కడ పోయినరు మరి ఎక్కడా నేను అయ్యేది ఓ దయా దాక్షిందల మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు చూస్తలేము నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ కారణం పక్కన పెట్టాలి